Hi friends, welcome to my channel. Friends, ఈరోజైతే స్కూల్కి వెళ్ళేసి వచ్చామండి. ఇంక ఇంట్లో వర్క్ చేయాలి. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా thank you అండి. ఛానల్ కూడా గ్రో అవ్వాలనే ఉద్దేశంతో వీడియో చేద్దామని చేస్తున్నానండి. వ్లాగ్స్ కూడా వ్యూస్ మంచిగానే వస్తున్నాయి కాబట్టి, వేరే వాళ్ళు పెట్టే వ్లాగ్స్ కూడా వ్యూస్ మంచిగానే వస్తున్నాయి కాబట్టి వ్లాగ్స్ అయినా షేర్ చేద్దామని ఈ విధంగా మీ ముందుకు వచ్చానండి. ఇంకా క్రిస్మస్ వస్తుంది కాబట్టి రోజుకొక కొంచెం కొంచెం పని చేసుకుంటానండి ఇంట్లో. అంటే ఒక్కరోజే లీవ్ పెట్టి పని అంతా చేసుకోకుండా ఇంకా రోజు కొద్ది చేసుకుంటా. ఈరోజైతే కిచెన్ అంతా క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నా. ఒకవేళ త్వరగా అయితే మొత్తం క్లీన్ చేశాక వీడియో అనేది షేర్ చేస్తానండి.
వ్లాగ్స్ అంటే ఎవరికైనా కూడా ఇంట్రెస్ట్గానే ఉంటుందండి. ఎందుకంటే మన ఇంట్లో ఏం జరుగుతుంది అనేది పక్కన పెడితే పక్కన వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందా తెలుసుకోవాలనే ఆసక్తి ఉంటుంది. అది మానవ నైజం. అందువల్ల వ్లాగ్స్కి ఎక్కువ వ్యూస్ వస్తాయని నేను అనుకుంటున్నానండి. కొన్ని వీడియోస్లో కూడా నేను విన్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పనంతా అయ్యి నేను వీడియో పెట్టాలంటే చాలా టైం అవుతుందండి. నాకు ఈ పని అవ్వడానికి ట్వెల్వ్ అయిందండి నైటు. మళ్ళీ నేను వీడియో ఎడిటింగ్ చేసి పెట్టాలంటే చాలా టైం తీసుకుంటుందని ఇంకా నేను నిన్న పోస్ట్ చేయలేదండి వీడియో. ఇంకా ఈరోజు డే టైం స్కూల్కి వెళ్ళొచ్చి ఇప్పుడు నేను ఎడిటింగ్ చేసుకొని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా వీడియో ఎండ్ వరకు చూసి సపోర్ట్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా క్లీన్ చేసా. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత అన్ని సెల్ఫ్లో ఉన్న గిన్నెలు మొత్తం తీసి వాష్ చేశాను. వాష్ చేసి అవి క్లీన్ చేసి సెల్ఫ్లు మళ్ళీ పెట్టానండి. ఆ గిన్నెలన్నీ కూడా బయటికి తీసుకెళ్ళానండి. బయటికి తీసుకెళ్ళి అక్కడ క్లీన్ చేశాను అనమాట. ఇదిగోండి ఇక్కడ క్లీన్ చేసా. ఇవి పెద్దవి కదా, సింక్లో కడగటం ఇబ్బంది అనేసి బయట చేశానండి. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకా డైలీ యూస్ చేసేవి ఉంటాయి కదా, వాటినేమో సింక్లో వాష్ చేశానండి. ఇవి కడిగేసిన తర్వాత ఈ లోపల పెట్టేసాను అనమాట. ఈ లోపల పెట్టేసి డైలీ యూస్ చేసే వాటినేమో సింక్లో కడిగేసాను. ఇంకా పండగ అంటే అంత క్లీనింగ్ ఉంటుంది, చాలా టైం తీసుకుంటుంది కదండి క్లీనింగ్కి. నాకైతే ఫోర్ ఫైవ్ అవర్స్ పట్టిందండి. ఇంట్లో పని చూసుకొని స్టార్ట్ చేసా, ట్వెల్వ్ అయింది నాకు పడుకునేసరికి. మళ్ళీ డే టైం స్కూల్కి వెళ్ళడం అట్లా చాలా కష్టపడ్డానండి.
మళ్ళీ ఒకవైపు ఏంటంటే ఛానలు మంచిగానే వ్యూస్ వస్తున్నాయి, వాచ్ అవర్స్ కూడా పెరుగుతున్నాయి. అది ఛానల్ పికప్ అయినప్పుడు మన వీడియోస్ నెగ్లెక్ట్ చేయొద్దనే ఉద్దేశంతోనే నేను ఛానల్ కూడా రన్ చేయాలని కొద్ది కష్టమైనా కూడా చేస్తున్నానండి. ఇదిగోండి ఇంకా అవి కూడా తోమేసా, సింక్లో ఉన్నాయి మొత్తం తోమేసా. ఫైనల్గా మొత్తం అయిపోయింది. ఇంకా అవి క్లీన్ చేస్తున్నానండి. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ న్యూస్ పేపర్లు వేసేసి అవి వాష్ చేసిన తర్వాత ఫ్యాన్ దగ్గర పెట్టానండి. చక్కగా ఆరిపోయినాయి, తుడిచి పెట్టా. తర్వాత అవి తీసుకొచ్చి మళ్ళీ అక్కడ సెల్ఫ్లో పెట్టేసాను అనమాట. అయితే మనం చేసేదంతా కూడా వీడియో షూట్ చేసి మొత్తం పెట్టలేం కదా, మనకి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ పట్టింది అనుకోండి, అది మొత్తం మనం పెట్టలేం కాబట్టి ఎడిట్ చేస్తాం కాబట్టి అన్నీ బిట్టు బిట్ అయితే చూపించలేము. ఇప్పుడు అవి తీసిన అయితే చూపించా, వాష్ చేసి చూపించా, తుడిచి అక్కడ ఫ్యాన్ కింద పెట్టినా చూపించా, అవి హాల్లో ఉన్నాయి. ఇంక తర్వాత వచ్చి ఈ సెల్ఫ్లు కూడా ఈ సెల్ఫ్లో ఫిల్ చేస్తా అండి వాటితో. నెక్స్ట్ వచ్చేసి రేపు కానీ ఎల్లుండి కానీ ఒకరోజు హాలు, ఒకరోజు బెడ్రూమ్, అట్లా రోజు కొద్దిగా పని చేసుకొని ఈ పండగకల్లా పనంతా కంప్లీట్ చేసుకుందాం అనుకుంటున్నానండి నేనైతే. వర్కింగ్ ఉమెన్స్కి ఉన్న కష్టాలే అండి ఇవైతే. ఇంట్లో పని తప్పదు, మనం చేసే వర్క్ జాబ్ వర్క్ కూడా తప్పదు. ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి, ఫ్యామిలీ ఇంట్లో వర్క్స్ ఇవన్నీ చేసుకోవాలి, ఫ్యామిలీని మెయింటైన్ చేయాలి, అటు మనం చేసే జాబ్ కూడా న్యాయం చేయాలి కాబట్టి తప్పదు. ఇక ఏ టైం అయినా కూడా పడుకునేసరికి ట్వెల్వ్ అయిందండి నాకైతే. వచ్చిన దగ్గర నుంచి హడావుడి చేసి చేసి పనంతా కంప్లీట్ చేసుకున్నా. కానీ ఒక సాటిస్ఫాక్షన్ ఏంటంటే ఎంత కష్టపడ్డా కూడా బా పని అయిపోయింది, నీట్గా ఉంది హౌస్ అంతా అని అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా మనకి. అలా హ్యాపీగా ఫీల్ అయ్యండి. మొత్తం సర్దేసిన తర్వాత అమ్మ ఇంత వర్క్ చేశానా అనిపించింది. చాలా నీట్గా సర్దేసుకున్నాండి మొత్తం. ఇక్కడ మాత్రం మా పెద్ద బాబు జోయలు హెల్ప్ చేశాడండి ఈ ఒక్క విషయంలో. అక్కడ ఫ్యాన్ దగ్గర క్లీన్ చేసి పెట్టిన గిన్నెలు ఉన్నాయి కదా, అవి కొద్దిగా అంది అంటే నా చేతికి ఇచ్చాడండి. ఇది ఒక్కటి హెల్ప్ చేశాడు వాడు ఒక్కడు ఈ కిచెన్ విషయంలో. ఇంకా మిగతా మొత్తం నేనే చేసుకున్నానండి ఒక్కదాన్నే. అందుకే ఫోర్ ఫైవ్ అవర్స్ పట్టింది నాకు. కరెక్ట్గా ఫోర్ ఫైవ్ అవర్స్ అంటే మనం వచ్చే స్కూల్ నుంచి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది. తర్వాత స్నాక్స్ అవి తిని సిక్స్కి అలా స్టార్ట్ చేస్తే నా వర్క్ అయ్యేసరికి లెవెన్ ఫార్టీ ఫైవ్ అట్లా అయిందండి. అంతా ఫ్రెష్ అప్ అయి పడుకునేసరికి ట్వెల్వ్ అయిందనమాట. దాన్ని బట్టి ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ కరెక్ట్గా. ఇంక అందుకే నేను టైమింగే చెప్పా, ఊరికే ఫోర్ ఫైవ్ అవర్స్ అనకుండా.
ఒక్కలమే చేస్తే ఎట్లయినా ఇద్దరు ముగ్గురుండి చేసిన దానికన్నా ఒక్కలమే చేసిన దానికి చాలా తేడా ఉంటుంది. అందువల్ల ఎక్కువ టైం తీసుకుంది నాకైతే. ఎడిటింగ్కు కూడా చాలా టైం తీసుకుంటుందండి. ఇక అందుకనే నైట్ ఎడిటింగ్ చేయలేదన్నమాట. ఎడిటింగ్ చేయాలి, థంబ్నెయిల్ చేయాలి, వాచ్ అవర్ వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, అలా ఇంకా లేట్ అయిపోతుంది. అందుకే ఈరోజు పోస్ట్ చేస్తున్నానండి. నిన్న షూట్ చేసుకొని పెట్టుకున్న వీడియో, నిన్న స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తీసుకున్న వీడియో అండి ఇదంతా కూడా. ఇప్పుడు అసలు మన ఇంట్లో పని చేసుకోవటం వేరు, మళ్ళీ కెమెరా ఆన్ చేసి షూట్ చేసుకుంటూ చేయటం కూడా వేరు. అది సెట్ చేసుకోవాలి కదా, మా కెమెరా ట్రైప్యాడ్ పెట్టి సెట్ చేసుకొని ఇంట్లో మనం చేస్తున్న వర్క్ చూపించడం. ఇన్ని రోజులు అయితే నేను అనుకున్న కుకింగ్ ఛానల్ వాళ్ళకే హార్డ్, కావాల్సినవన్నీ ఇంగ్రీడియంట్స్ తెచ్చుకొని వంట చేసి చూపించడం వాళ్ళకే హార్డ్ అనుకున్నా. డైలీ వ్లాగ్స్ చేసే వాళ్ళకి కూడా హార్డేనండి. ఎందుకంటే మనం చేసే ప్రతి పని షూట్ చేసి చూపించడం అంటే మామూలు విషయం కాదు. ప్రతిసారి మన ఎవరో ఒకళ్ళైతే వీడియో తీయరు కాబట్టి ట్రైప్యాడ్కి పెట్టుకొని, ఫోన్ ట్రైప్యాడ్కి పెట్టి కెమెరా ఆన్ చేసి పెట్టుకొని మనం చేసే వర్క్ షూట్ చేయటం అది కూడా చాలా కష్టం అనిపించిందండి. మనం చేయడం ఒక ఎత్తు అయితే ఈ వీడియోస్ తీయటం ఒక ఎత్తులా అనిపించింది నాకైతే. ఏదైనా కూడా కొద్దిగా ఓపికగానే చేసుకున్నానండి. ఇంకా నేను ఎప్పుడూ కూడా ఏదో ఒక టాపిక్ తీసుకొని మాట్లాడుతూ మీ ముందుకు రావడం, లేకపోతే అన్నయ్యతో వీడియో అని మీ ముందుకు రావడం, వేస్టేజ్ ప్రొడక్ట్స్ గురించి చెప్పడం అలానే చేస్తున్నా కదా. సరే, ఇంకా క్రిస్టమస్ వచ్చింది కాబట్టి క్రిస్టమస్ పనులు చేసుకుంటూ వ్లాగ్స్ కూడా షేర్ చేద్దామని అనుకున్నానండి. ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ ఎండ్ వరకు చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇప్పుడు ఈ సైడ్ సెల్ఫ్లు సర్దుతున్నానండి. ఇవి అయిపోయిన తర్వాత అటు సైడ్ ఉన్న సెల్ఫ్లు సర్దేటప్పుడు ఇంకా వీడియో షూట్ చేయలేదండి, కుదరలేదు అప్పుడు. ఇవి అయిపోయిన తర్వాత అవి అదంతా క్లీన్ చేసిన తర్వాత కింద సెల్ఫ్లు సెల్ఫ్లన్నీ క్లీన్ చేసుకొని తర్వాత అన్నీ నీట్గా సర్దుకున్న తర్వాత కిచెన్ మొత్తం కూడా ఒకసారి వీడియో తీసుకున్నానండి. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం. ఇంతసేపు వర్క్ చేసాం కాబట్టి ఎలా ఉంది ఏంటని మనకు అనిపిస్తుంది కాబట్టి అప్పుడప్పుడు చూసుకొని ఆనందపడవచ్చు కదా. ఇంకా వీడియో తీసుకున్నానండి వర్క్ అంతా అయిపోయిన తర్వాత. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
అదేవిధంగా ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ నుంచి నా ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నన్ను ఫాలో అయ్యే, నా వీడియోస్ ఫాలో అయ్యే ఫాలోవర్స్ ఉన్నారండి. ఇంకా మీరు ఏదైనా నాకు సజెషన్ ఇవ్వాలనుకుంటే సజెషన్ ఇవ్వండి. అంటే ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే సజెషన్స్ ఇవ్వండి. Okay friends, thank you for watching. Video end వరకు చూసిన వాళ్ళు ఎంతమందో ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి. వీడియో ఎండ్ వరకు చే చూసాము, ఫుల్ వీడియో వాచ్ అని ఒక కామెంట్ కూడా చేయండి. అదేవిధంగా నా వీడియోస్ ఎప్పుడు వచ్చినా కూడా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you friends.